అయితే ఈ కథలో మీరు రాముణ్ణి ఎలా చూపించదలుచుకున్నారు? దానిలో మీరు చేసిన వర్ణన, ఆ గుణగణాలు ఏంటి?
రాముడు మర్యాదా పురుషుడు.
ఓకే.
ఎందుకంటే రాముడు ఏ పని చేసినా ధర్మబద్ధమైనటువంటి పనిని మాత్రమే చేస్తాడు.
రామో విగ్రహవాన్ ధర్మ.
రామో విగ్రహవాన్ ధర్మ, పోతబోసినటువంటి ధర్మమే రాముడు. దానికి ఉదాహరణలుగా చెప్పినట్లయితే మనం రాముడి యొక్క బాల్య దశ నుంచి చిట్ట చివరి వరకు ప్రతి విషయములో రాముడు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయము ధర్మబద్ధమే అయి ఉంటుంది. కానీ ధర్మము కానటువంటి దాని జోలికి రాముడు వెళ్ళలేదు. ఎవరైనా దాన్ని సూచించినా కూడా సున్నితంగా తిరస్కరించాడు.
అవును.
ఉదాహరణకి ఇప్పుడు శ్రీరామచంద్రుడు విశ్వామిత్రుని వెంట వెళ్ళాలి. ఎందుకంటే శ్రీరామచంద్రుని యొక్క గుణగణములతో పాటు శక్తి సామర్థ్యాలని తెలిసినటువంటి వాడు ఒక విశ్వామిత్రుడు.
ఓకే.
ఆ తరువాత కైక.
అబ్బా!
వీళ్ళిద్దరికీ మాత్రమే తెలుసు. మనం కైకని సాధారణంగా తోలనాడతాం. ఎందుకంటే తన స్వార్థంతో భరతుడికి పట్టాభిషేకం చెయ్యాలి అనేటటువంటి కోరికతో మాత్రమే రాముణ్ణి అడవులకు పంపిస్తున్నది అని. కానీ కొంతమంది పెద్దవాళ్ళు చెప్పినటువంటి విశేషాలు ఏమిటంటే, కైకకు ఈ విషయం తెలియక కాదు, రాముడు ఇక్కడే రాజ్యాన్ని పరిపాలన చేస్తూ కూర్చుంటే అక్కడ చేయాల్సినటువంటి మునుల్ని వాళ్ళు సంహరిస్తున్నారు రాక్షసులంతా కూడా. ఆ రాక్షస సంహారం వాళ్ళు మునులు చేయలేకపోతున్నారు.
ఓకే.
వాళ్ళని కాపాడేటటువంటి ఆ రక్షణ బాధ్యత ఒక్క రాముడు మాత్రమే చేయగలుగుతాడు. అందుచేత ఆ దశరథుడు అంటాడు, విశ్వామిత్రుడితోటి ప్రార్థిస్తాడు, మా వాడు చాలా చిన్నపిల్లవాడు, వాడికంటే కూడా నేను కొన్ని లక్షల మంది సైన్యాన్ని నేను పంపిస్తాను, నా రాముణ్ణి నా దగ్గరే ఉండనివ్వమని చెప్పి ప్రార్థిస్తాడు. దానికి మరలా వశిష్ఠుడు కూడా చెప్తాడు, మహారాజా, రాముడు నీతోటి ఉండటం అనేది నీ ప్రేమకు చిహ్నం, కానీ మిగిలినటువంటి వాళ్ళందరినీ రక్షించాల్సినటువంటి బాధ్యత, రక్షించగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు రాముడిలో ఉన్నాయి. అందుచేత నీవు తప్పనిసరిగా విశ్వామిత్రుని వెంట రాముణ్ణి పంపిస్తే అక్కడ ఉన్నటువంటి మునులందరికీ కూడా క్షేమం జరుగుతుంది.
ఓకే.
అలా సకల జన క్షేమకరమైనటువంటి పనిని నువ్వు చేసిన వాడి అవుతావు, కనుక రాముణ్ణి పంపించు అనేటటువంటి సలహాతోటి ఆయన ఆ సలహాని స్వీకరించి శ్రీరామచంద్రుడిని విశ్వామిత్రుని వెంట, శ్రీరామచంద్రుడితో పాటుగా లక్ష్మణస్వామి వాళ్ళ అవిభాజ్యమైనటువంటి శరీర భావాలు కలిగినటువంటి వాళ్ళు, మానసికమైనటువంటి భావాలు కలిగిన వాడు. రాముడి చూడలేంది లక్ష్మణుడు ఉండలేడు, లక్ష్మణుడిని చూడంది రాముడు ఉండలేడు.
ఓకే.
అలాంటి పరిస్థితుల్లో ఈ రామ లక్ష్మణులు ఇద్దరిని కూడా విశ్వామిత్రుని వెంట పంపించడం జరిగిందనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.